యాక్చువల్ శ్లోకం యొక్క మీనింగ్ కొంచెం వేరుగా ఉంటుంది, అప్పులు తీరడానికి అన్నట్టుగా ఉండదు, వేరుగా ఉండదు. కానీ ఆ ఆ మంత్రం లాగా పనిచేస్తుంది అనమాట. అలాంటి తప్పిపోవడానికి మంత్రంలాగా పనిచేస్తుంది అనమాట. ఆ శ్లోకం యొక్క ప్రభావం, ఆ భగవంతుని యొక్క వైభవము ఆ శ్లోకంలో దాన్ని బట్టి అలా పనిచేస్తుంది అని చెప్పి మనకి ప్రసాదించారు. ముక్తి పొందిన ఎంతోమంది. అందువలన నమ్మకంతో చేసుకోవాలి. రుణ విమోచనకు ఆరో అధ్యాయం ముప్పై ఒకటో శ్లోకం. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. పన్నెండో అధ్యాయం ఏడో శ్లోకం. తేషామహం సముద్ధార్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఇది పన్నెండో అధ్యాయం ఏడో శ్లోకం. మృత్యు సంసార సాగరత్ అన్నారు కదా, సంసార బాధలకు పని పనికి వచ్చే విధంగా పనికి వస్తుంది కాబట్టి దీనికి అలా నిర్ణయించారు రుణ విమోచన అని చెప్పి. అయితే పదహారు అధ్యాయం ముప్పై ఒకటో శ్లోకం కంటిన్యూషన్ పన్నెండో అధ్యాయం ఏడో శ్లోకం. ఈ రెండు శ్లోకాలు ఒకదాని తర్వాత ఒకటిగా రెండు నూట ఎనిమిది సార్లు రెండు కలిపితే ఒకసారి అయినట్టు అలా నూట ఎనిమిది సార్లు జపించుకోవాలన్నమాట నలభై రోజులు. చాలామందికి ఏం డౌట్ వస్తుందంటే ఎప్పుడైనా కుదరకపోతే ఎలా అంటారు. అలా కుదరకపోతే అనేది ముందే అనుకోవద్దు, తప్పకుండా కుదిరిద్ది, కుదుర్చుకోవాలనుకోవాలి అంతే. ఎందుకు కుదరదు? మీరు అది వినటానికి చేతిలో ఫోన్ ఉంటుంది, చాలా రోజులు వినండి నోటికి వస్తుంది. అలానే చిన్న భగవద్గీత చిన్న బుక్స్ దొరుకుతాయి ప్యాకెట్ సైజు, అందులో కూడా ఈ శ్లోకాలు ఉంటాయి. అది దగ్గర పెట్టుకోండి. ప్రయాణం వస్తే అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వస్తే ఏ రాత్రిపూట అయినా సరే కూర్చొని మీరు ఎక్కడుంటే అక్కడ చేసుకోవచ్చు. మీరు లైఫ్ లాంగ్ చేయమంటలేదు, కానీ నలభై రోజులు నలభై రోజులు కొంచెం దీక్షగా కుదుర్చుకోవాలి అంతే. కుదరకపోతే అలాంటివి చెప్పకూడదు. అలాంటివి చెప్తే దానికి మేమేం చేయగలుగుతాం అనేలాగా ఉంటుంది ఒకసారి ఆన్సర్. కుదుర్చుకోవాలి అంతే. సరే, కుదరకపోతే ఏం చేయాలంటే ఆ రోజు వదిలేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇదే మొదటి రోజుని మొదలు పెట్టుకోవాలి. No problem. అటు కొన్ని డేస్ వేస్ట్ అవుతాయి అంతే, మళ్ళీ మొదలు పెట్టుకోవాలి. ఈ మామూలుగా మీరు ఎంతలో మీరు అడగాలి, అయినా సరే అడగకపోయినా నేను చెప్తాను, ఇలాంటి డౌట్స్ వస్తాయి కాబట్టి తర్వాత మీకు.
రుణ విమోచనకు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో శ్లోకం అండ్ పన్నెండో అధ్యాయం ఏడో శ్లోకం. నలభై రోజులు రోజుకి కూర్చుని జపమాల పెట్టుకుని నూట ఎనిమిది సార్లు. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వధా వర్తమనోపి స యోగీ మయి వర్తతే. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మీకు ఈరోజు సాధన చేయించడానికి కూర్చునే ముందు వరకు నేను అనుకోలేదు. భగవద్గీత ఈ శ్లోకాలు వినిపిద్దాము, ఏ శ్లోకము లైఫ్లో ఎలా పనికొస్తుందో చెప్తాను ముందుగా అనుకోలేదు. ముందుగా అనుకుంటే నేను అదే హెడ్డింగ్ పెట్టేవాడిని. కేవలం కుండలిని చక్రాల్లో అద్భుత శక్తి అనేది పెట్టాను, దైవానుగ్రహ సాధన రోజులాగా పెట్టాను. కానీ కృష్ణాష్టమి అనే సందర్భం కూడా నేను ఏది పెట్టలేదు. అయినా సరే ఆ ఈ కృష్ణాష్టమి సందర్భంగా దైవానుగ్రహమే కాదు, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో పోతేరా బాబు నా శ్లోకాలు ఏదైతే ఏది పోయిద్దో అది వినిపించు అని ఆ కృష్ణ పరమాత్మే ఒకసారిగా క్షణంలో నాకు గుర్తు చేసినట్టుగా జరిగింది. అందుకే అది మొదలుపెట్టాను. అలా అంతా దైవ.